ఒకప్పుడు నేను వేరే లెవెల్గా జిమ్ చేస్తుండే. డే వన్ ప్రాక్టీస్కి మనం ఇప్పుడు జిమ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. ఆల్రెడీ నేను చేసి వదిలిపెట్టేసాను. నేను కొంచెం డిప్రెషన్ ఫీల్ అయినా చాలా వరకు యూట్యూబ్ అది ప్రోగ్రామ్స్ అంటే అవి ఇవి. సో మనము కొంచెం స్టార్ట్ చేయాల్సిన ప్రాక్టీస్ మనది ఉంది అనమాట. డే వన్ ప్రాక్టీస్లో ఏమేం చేయబోతున్నాం అంటే జిమ్, మన పర్సనల్ వర్క్, మన పర్సనల్ వర్క్ బేసిక్గా ఈ మధ్య నాకు ఎందుకో బాగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎర్న్. అట్లానే ఇది డే వన్ ప్రాక్టీస్లో మ్యాక్సిమం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన మైండ్ని మన కంట్రోల్లో పెట్టుకోవడం. ఇది నేను సెవెంటీ డేస్ కంట్రోల్ చేయాల్సిన డే ప్రోగ్రామ్ అనమాట. ఇది సెవెంటీ డేస్ కంట్రోల్ చేయాల్సిన డే ప్రోగ్రామ్ ఇది. మనం ఇంకా స్టార్ట్ చేద్దాం. బేసిక్గా ఈ మధ్య నాకు ఎందుకో బాగా మతిమరుపు ఎక్కువ అయిపోయింది. ఎందుకంటే మీరే చూడండి నా ముందు ఏమైందో. బండికి కీ పెట్టి మరీ మర్చిపోయా. హ్యాండిల్ లాక్ వేయాలి. రైట్, హ్యాండిల్ లాక్ వేసేసిన, బండికి కీ పెట్టి మర్చిపోయా.
ఇప్పుడు చూస్తున్న ఇప్పుడు ఏదైతే ఈ జిమ్ ఏదైతే ఉందో, నేను ట్వంటీ ట్వంటీ నుంచి అయితే ఈ జిమ్లోకి వస్తూ ఉంటున్నా. అంటే ఇక్కడే ప్రాక్టీస్ ఎక్కువ చేశాను అనమాట. ఇందులో జిమ్ ట్రైనర్ అన్న కూడా చాలా మనకు ఏమేమి కావాలనేది దగ్గరుండి చేపిస్తాడు, కొంచెం ఫోకస్ ఎక్కువ చూపిస్తాడు. నేను ట్వంటీ ట్వంటీ నుంచి వచ్చాక ఇక్కడ కొంచెం హైట్ ప్రాక్టీస్ ప్రాక్టీస్ అంటూ కొన్ని అయితే ఇక్కడ చేయడం జరిగింది. సో బేసిక్గా నాకు ఇంత టైం రావడానికి, మళ్ళీ ఇక్కడికి రీబ్యాక్ అవ్వడానికి కూడా యూట్యూబ్ వీడియోస్ అవి ఇవి కొంచెం ఆ స్ట్రెస్ పోగొట్టుకోవడానికి మళ్ళీ జిమ్లోకి అయితే స్టార్ట్ అయ్యా. సో మళ్ళీ నేను నా బాడీ మీద ఫుల్ ఫోకస్ పెట్టాలనుకొని ఇలా అయితే మీ ముందుకు వచ్చేసా. సో ఈ కంటెంట్ కూడా నేను పెట్టడం అయితే జరుగుతుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే నేను ట్రావెలింగ్ చేస్తుంటా, రైడింగ్స్ చేస్తుంటా. ఫస్ట్ టైం మా జిమ్ని నేను మీ అందరికీ చూపించబోతున్నాను. సో ఈ జిమ్ ఎక్కడ కాదు, సర్కిల్లో డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, చూడండి. సో ఇంకా మనం చేసే ప్రాక్టీస్ని మనం చూస్తూ ఇంకా మనం ముందుకెళ్ళిపోదాము. నేను ఫస్ట్ నేను వార్మప్ అయితే చేసుకుంటున్నా. అది చాలా రోజుల తర్వాత నేను జిమ్ స్టార్ట్ చేస్తే మళ్ళా నా బాడీ పెయిన్స్ నాకు మళ్ళీ ఎక్కడెక్కడ ఎలాగా బాడీలలో ఎక్కడెక్కడ పెయిన్స్ ఉన్నాయనేది మళ్ళీ నాకు తెలుస్తుంది. నేను కొంచెం నా బాడీని కొంచెం రిలాక్స్ చేయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నా. అట్లనే వర్కౌట్ చేయాలనేది ఫోకస్ కూడా స్టార్టింగ్ డే కదా, కొంచెం ముందుకు అలా తీసుకొస్తున్నా. ఇది మనకు సెవెంటీ డేస్ ప్రోగ్రాంలో ఈ యొక్క ప్రాక్టీస్లో వన్ డే స్టార్ట్ అయిపోయింది. దీనిలోనే సెకండ్ డే కూడా ఎర్న్ అంటే సెకండ్ డే కూడా పెట్టేస్తున్నాను. సో ఎవ్రీడే మీరు నా వీడియోస్ చూస్తారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు, మీరు ఫస్ట్గా నా లైవ్లోకి ఇప్పుడే నా ప్రాక్టీస్ మీరు చూస్తున్నారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మిస్ అవ్వకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి.
డే వన్ ప్రాక్టీస్కి అసలు క్రేజీ అనుకోవాలి. బాడీ మూమెంట్ చాలా రోజుల తర్వాత బాడీ మూమెంట్ ఇస్తే మూమెంట్ చాలా రోజుల తర్వాత బాడీ మూమెంట్ ఇస్తే చాలా కష్టంగా ఉంది బాడీ మూమెంట్.
సో మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ జిమ్ది మాత్రం వేరే లెవెల్ ప్రాక్టీస్ అయింది. ఇంటికి వెళ్ళి కొంచెం ఫుడ్ తినేసి మనం ఇంకా వర్క్ స్టార్ట్ అవుదాం.
రోజు మీరు నా డైట్ అయితే చూస్తున్నారు. ఇది చాలా తక్కువ ప్రైజెస్లో వచ్చేసింది. సో మనకి ఇది బెనిఫిట్ అని నేను అనుకుంటున్నాను. ఇంకో విషయంకి వస్తే ఇదే మిక్సీ. సో ఈ మిక్సీ నుంచి ఆ పైన సెటప్ చేసేస్తే అయిపోతుంది. సో దీంట్లో మనం ఏం చేయాలంటే హార్లిక్స్ చేసుకుంటున్నా. Horlicks is the best. Horlicks అయిపోయింది. హార్లిక్స్ ఫుల్గా వేసేసిన. కొంచెం దీంట్లో మిల్క్ మిక్స్ చేసుకుంటే బాగుంటుంది. మిల్క్ అయితే మిక్స్ చేసుకుంటున్నా. సో మిల్క్ అయితే మిక్స్ చేసేసిన. సో లైట్గా దీంట్లో కొంచెం బీట్రూట్ అయితే కలుపుదాం. బీట్రూట్ is main, అంటే బాడీలో బ్లడ్ ఇంప్రూవ్మెంట్ ఉండాలి కాబట్టి. సో మనం దీంట్లో ఇప్పుడు బీట్రూట్ కలుపుదాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది బీట్రూట్ అనమాట. బీట్రూట్ వాటర్ ఇది కొంచెం లైట్గా మిక్స్ చేసుకునే బదులు కొంచెం రబ్ కొడితే రైట్. సో బీట్రూట్ ఇందులోకి వచ్చేసింది. సో ఇప్పుడు రెడీ అనమాట. మన డే వన్కి ప్రోటీన్ రెడీ.
పెట్టేసి మనం ఇట్లా మిక్స్ చేయాలి. మిక్స్ చేసి ఇది పైన పర్ఫెక్ట్ పెట్టుకోవాలి. దీని నుంచి వైర్ వస్తుంది కదా, ఈ వైర్ యాక్షన్ చేసి సెట్ చేసుకోవాలి.
హీట్ అయిపోయింది అనమాట. సో మనం ఇంకా తీసేద్దాం, ఆపేద్దాం.
మనకు అనుకున్న ప్రోటీన్ అయితే రెడీ అయిపోయింది. ఈ ప్రోటీన్ని మనం ఓపెన్ చేద్దాం.
అన్నీ సెట్ అయినాయి. సో మన డే వన్ ప్రోటీన్
ఎట్లా ఉందో టేస్ట్ చూసి చెప్తాం. కలర్ అయితే చేంజ్ అయిపోయింది, ఫస్ట్ లా కలర్ అయితే లేదు. ఇప్పుడు చూద్దాం.
క్రేజీ కలర్ అయితే వచ్చింది గైస్, అసలు క్రేజీ అని చెప్పుకోవాలి. సరే టేస్ట్ చేద్దాం. క్రేజీ అంటే క్రేజీ. సో మన డే వన్ ప్రోటీన్ రెడీ అనమాట.
డే వన్ ప్రోటీన్ చూద్దాం ఎట్లుంటుంది. స్వర్గం, రియల్గా అమేజింగ్ స్వర్గం. దీని ముందు ఎవరు పనికిరారు, స్వర్గం. సో హాయ్ గైస్, ఈరోజు మార్నింగ్ వచ్చేసి ఇంత తొందరగా లేవడం అంటే వన్ ఇయర్ తర్వాత ఇంత తొందరగా లేసా. టైం ఎంత అవుతుందో తెలుసు? ఎగ్జాక్ట్లీ ఎయిట్ అవుతుంది అనమాట. నా మైండ్ నేను కంట్రోల్ చేసుకోవడం కోసం ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. సో నేను జిమ్కి స్టార్ట్ అవ్వాలి కాబట్టి two bananas and one one water bottle. బేసిక్గా ఇప్పుడు నేను ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ వెళ్ళాలి, బట్ నేను ఒక ఫైవ్ కిలోమీటర్స్ ట్రావెల్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే మైండ్ని కంట్రోల్ చేయాలంటే నాకు యోగా అండ్ బాడీకి ఫుల్ వర్కౌట్ కావాలి. సో ఇప్పుడు నేను ఏం చేయాలనుకుంటున్నా అంటే మైండ్ని కంట్రోల్ చేయడం కోసం అలసిపోయినప్పుడు ఫుల్ వాటర్ తీసుకోవాలి. లీటర్ వాటర్ మార్నింగ్ మార్నింగ్ కూడా తాగితే చాలా మంచిది. అండ్ టూ బనానాస్, టూ అంటే ఫోర్ ట్వంటీ క్యాలరీస్ అయితే ఇప్పుడు నేను తీసుకోబోతున్నాను. సో వర్కౌట్ అయితే స్టార్ట్ చేద్దాం. ఈ రోజు డే టూ వర్కౌట్ అనమాట. సెవెంటీ సెవెంటీ డేస్ ఈ యొక్క ప్రాక్టీస్ని మనము మన మైండ్కి అబ్జర్వేషన్ కంట్రోల్ చేసుకోవడం కోసం ఏ విధంగా ప్రాక్టీస్ చేస్తున్నాం అనేది ఈ వీడియో ద్వారా మీరే చూడబోతున్నారు. Let's go. బేసిక్గా అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ చెప్తున్నాను చూడండి, డే టు ప్రాక్టీస్ ఈ రోజు చాలా వర్కౌట్ అయితే వేరే లెవెల్లో చేయాలి. అందుకే కొంచెము స్పీడ్గా వెళ్తున్నాం. ఈ water bottle and selfie sticks అన్ని కేర్ఫుల్ గానే ఉన్నాయి. అంటే టూ బనానాస్ టూ బనానాస్ అయితే తీసుకున్నా నేను.
ఫిష్ కూడా ఒక క్యాలరీస్, మంచి క్యాలరీస్. నేను మాక్సిమం వన్ డేకి అంటే ప్రోగ్రామ్ లో ప్రాక్టీస్ చేసిన తర్వాత మనము ఫుడ్ తీసుకోవాలి కాబట్టి థౌజండ్ క్యాలరీస్ తీసుకోవాలన్నమాట. నా ఇంటెన్షన్ ఉంది. థౌజండ్ క్యాలరీస్ తీసుకున్నాం అనుకోండి, బాడీ అనేది చాలా హ్యాండ్ పవర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, స్ట్రాంగ్గా ఉంటాము, మైండ్ ఫోకస్ చాలా బాగుంటుంది. చూద్దాం ఈరోజు ప్రాక్టీస్ అనేది ఎలా ఉండబోతుంది అంటే డే టు ప్రాక్టీస్ కదా, చింపేద్దాం చింపేద్దాం. మా ట్రైనర్ కూడా లోపలే ఉన్నట్టున్నాడు. చలో పోదాం పదాం. Hi guys, how are you? అందరికీ హాయ్ హాయ్. సో మనం ఒక రైడ్ అయితే తీద్దాం. సో మార్నింగ్ నేను అనుకున్నట్టే ఈరోజు ఒక రైడ్ అయితే తీయాలని యాక్సెప్ట్ చేస్తున్నా నాకు నేనే. సో ప్రెసెంట్ నేను ఇట్లా వీడియో చేస్తున్నా. నమస్తే నమస్తే. సో నా ఫ్యాన్స్, ఫ్యాన్స్ అందరు పక్క పక్కనే ఉన్నారు. సో మనం అయితే ఒక ఒక రైడ్ అయితే తీద్దాం. ఆల్రెడీ నేను ఈరోజు మీకు మార్నింగ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన ఏమని అంటే రైడ్ కూడా తీద్దామని చెప్పి. సో ఇంకా లేట్ ఎందుకు చేయడం, ఒక మంచి రైడ్ అయితే తీద్దాం. Let's go. So guys, మనోడు బండి ఇది, నా బండి ఇది. దీనికన్నా మంచి బండి నేనే కొంటా తొందరలో. సో పోదామా? చలో పదండి గాయస్. ఇగో ఊ ఫక్ రేయ్, ఏమైందిరా అడ్డొస్తున్నావు ఇట్లా? ఈడొకడు ఎప్పుడు ఇయర్ ఫోన్స్ ఇయర్ బడ్స్ పెట్టుకొని పోతుంటాడు. ఇంకా మనం ఎట్లా, ఇక మన గురించి తెలిసిందే కదా. రైడింగ్ చేద్దామని నేను అనుకున్నా. ఇక మన స్పీడ్ పెంచినాం. ఆపోజిట్ రే చిన్నోళ్ళారా, చాలా రోజులైంది ఇట్లా నా బండి మీద నేను, వాడు బండి మీద వాడు. ఏమైనా వస్తుంటాడు, వస్తున్నాడు. ఇట్లా ఇట్లా వెళ్ళిపోతాడు చూడండి వాడు. గ్యాప్ ఇచ్చినా బట్ వాడు వస్తలేడు, ఇక వాడు లక్కీ లేదనుకోవాలి ఇక. బట్ నేను ఏం చేద్దాం అనుకున్నా అంటే హైటెక్ సిటీ వెళ్దాం అనుకున్నా. ఫస్ట్ హైటెక్ సిటీ వెళ్దాం అనుకున్నా, హైటెక్ సిటీ వెళ్దాం అనుకున్నా కానీ నేను ఆ ప్లాన్ అంతా బుల్షిట్ అయిపోయింది. ఎందుకు అంటే అక్కడ ఈవెంట్స్ జరుగుతుంది, ఈవెంట్ ఒకటి జరుగుతుంది పెద్దది, కార్ షోరూమ్ ఈవెంట్. రేపు సండే కదా, సండే రోజు వెళ్ళి విజిట్ చేద్దాం. ప్రస్తుతం ఇక మన బండిది ఇక ఎంజాయ్ చేయాల్సిందే. నేను అన్నా ఒక్క బండి మీద పోదాంరా అంటే వాడు నీ బండి మీద నువ్వురా, నా బండి మీద నేను వస్తాను అంటున్నాడు. ఏ వాడి దగ్గర ఆ బండి ఉంది కదా, వాడిది వాడు చూపించుకోవాలనుకుంటున్నా. నేను కూడా ఒకరోజు మంచి బండి తీస్తా, అప్పుడు మాట్లాడతా. గైస్, నిమ్మకాయ నీరెత్తినట్టు మెల్లగా వస్తున్నాడు వీడు. ఏం నిమ్మకాయకి ఇట్లా పట్టుకుందా, తొందర కదా, అటే పోదాం కొట్టు.
ఏ ఎవడు పడతాడు అడ్డం వస్తుంది.
ఆ, సరే యూటర్న్ చేస్తావా? రే ఫుల్ ట్రాఫిక్ రా, ఏమంటావు? అటా ఇటా ఇటు పోదామా? రా రా, రా. పోదాం రా. అవు బాస్, ఒక్క నిమిషం. ఆటో బాయ్ సార్. రే ఒక్క నిమిషం ఆగండి రా. అరే వస్తూనే ఉన్నారు. Gap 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 కాదు. వచ్చింది వచ్చింది వచ్చింది. అట్టే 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 ధనలక్ష్మి ధనలక్ష్మి వాడు చూద్దాం కాదు. అరే వీడు వచ్చేసిండు వీడు. రే నితిన్ నువ్వు రాలేవనుకున్నారా? ఏ, నీకు హెల్మెట్ లేదు, నాకుంది. ఎక్కడ రావే ఏం కాదు. ఫోటో ఏం కొట్టాడు, ఏముండవు. ఎంత ప్లేస్ కావాలి? అరే ఏంద్రా ఈ సంసారం, స్ట్రైటే పోదాం. అవుతలే సార్ వానికి అవుతలేవు. రైట్ రైట్ రాయ్ సార్ మన ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఆ, చిన్నగా అయినా సరే కొడుతున్నా నేను. ఓహో ఇది వచ్చేసింది. ఆడు ఎక్కడే ఉన్నాడు ఆడు. ఆడు బండి రాదానికి బేసిక్గా రియల్ చెప్పాలంటే బండి రాదు. కానీ ఈ విషయం వాడు ఇప్పుడు వీడియో చూస్తాడు కదా, తిట్టుకుంటాడు, ఏం రా నాకు బండి రాదా అని అడుగుతున్నాడు. ఏమన్నా ఏమంటాం మనం, మా దోస్తుగాడే కదా ఎప్పుడైనా మన దోస్తుగాడు. ఏ రారా నీ అమ్మ నా బండే పెట్టి నేను కొడుతున్నా, నీది అంత పెద్ద బండి ఉంది నువ్వు పెట్టుకుంటావు. ఏ ఆగి అదే డైలాగ్ ఇద్దాం.
ఏమైంది సార్? ఎట్లా సార్ ఇట్లయితే మెల్లగా అడిగి చూసి రాటికి. అరే నీ బండే నా చేతిలో ఉంటే నేను ఎట్లా కొడతా తెలుసా? ఇంత మెల్లగా వస్తే ఎట్లా రా బండి పెట్టుకొని ఎట్లా ఇట్లా అయితే చెప్పు. ఆ లేపుతున్నా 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 ఆ, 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 అది అది అంటే నేను అడిగినా రైడ్ తీద్దాం రా అంటే వాడే ఆలోచన పెద్దగా పెట్టుకొని తీద్దాం తీద్దాం అన్నాడు. ఏమైంది ఇగో నేను ముందు ఉంటే వాడు వెనుకకు వస్తాడు. ఇక వాడిదో వాసన. ఉమ్, పదరా వాసన. అరే వాసన, అరే వాసన శృతి, అరే ఎందుకురా రైట్ పెట్టురా బండి. అటు చూడండి గైస్, వాడిని చూడండి, అటు చూడండి, అటు అగో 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 అగో. రే రారా. అగో బండి రాను, వానికి ఇంకా వస్తున్నాడు వస్తున్నాడు. ఏమైందిరా అడ్డొస్తురా? సరే ఇక కొట్టు, లెఫ్ట్ కొడతావా? కొట్టేసేదా, ఇన్వై ఇన్వైట్ లోపలికి వెళ్దాం దా. ఈ మనకి ఇండికేటర్ ఉంది, బట్ నేను చెయ్యే పెడతా, ఎందుకంటే ఇండికేటర్ ఎవరికి కనబడదు, హైట్ ఉంటా కాబట్టి నాకే కనపడుతుంది. మా మా మొన్న అయితే ఇట్లనే ఒక ఆడామొచ్చి ఆ? ఓహో హీరా బీటింగ్ మాల్లోకి అయితే వచ్చినాము. లెఫ్ట్ కట్ చేయమని చెప్తున్నాడు. రే ఎట్లారా ఇట్లయితే నీ బండ్లు ఉన్నాయి. రే నీకన్నా నేను మంచి బండి కొంటాను రా. ఓహో ఆ ఇక్కడే పార్క్ చేద్దాం.